Nellore నగరంలో ఈరోజు మధ్యాహ్నం వేసవి ఎండలు మండుతున్న తరుణంలో రోడ్ సైడ్ ఉండేటువంటి చిరు వ్యాపారస్తులకు డిప్యూటీ మేయర్ తహసీన్ ఇంతియాజ్ చేతుల మీదుగా 75 జంబో గొడుగులను వీఆర్సీ సెంటర్, చిన్న బజారు, పెద్ద బజార్, గాంధీ బొమ్మ, బాలాజీ నగర్, రామలింగాపురం, మద్రాస్ బస్టాండ్, జెండా వీధి, కోటమిట్ట తదితర ప్రాంతాలలో రోడ్లపై ఉండే చిరు వ్యాపారస్తులకు గొడుగులను అందించారు. ప్రతి సంవత్సరము వీరి సేవలు ప్రత్యేకంగా చలికాలం దుప్పట్లు, వేసవికాలంలో గొడుగులు, రంజాన్ మాసంలో ప్రత్యేకంగా రంజాన్ కిట్లను అందించి వారి సేవా కార్యక్రమాన్ని కొనసాగిస్తూ అంచెలంచెలుగా అభివృద్ధి చేస్తూ పేదవారికి అందుబాటులో ఉండే విధముగా తమ కార్యక్రమాల్ని కొనసాగిస్తూ సేవ అనే కార్యక్రమంతో తమ పేర్లు కూడా తెలియజేయకుండా కొనసాగిస్తున్న సేవా సంస్థను ప్రతి ఒక్కరూ అభినందిస్తున్నారు. ఇటువంటి కార్యక్రమంలో వారు భాగస్వామ్యం అయినందుకు షేక్ ఇంతియాజ్ ప్రత్యేక అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఇత్తిహాద్ సేవా టీం సభ్యులు తదితరులు పాల్గొని విజయవంతంగా కొనసాగించారు.
ఈరోజు మన ఇత్తిహాద్ టీం తరఫున పేదోళ్ళు ఎండలకి ఉండలేకపోతున్నారని చెప్పి గమనించి ప్రతి ఒక్కరి పేదలకి మనం మన తరఫున, మన టీం తరఫున సాయం చేయాలని చెప్పే ఉద్దేశంతో ఈరోజు అన్ని సెంటర్లలో, పెద్ద బజార్ సెంటరు, కలెక్టర్ ఆఫీస్ సెంటర్లో, ఇక్కడ విఆర్ సెంటర్, అలాగే స్టోన్ పేట దాదాపు ఒక 50 నుంచి 70 గొడుగుల దాకా పంచుతున్నారు. వీళ్ళు ఇత్తిహాద్ టీం ఇప్పుడే కాదు, కరోనా మూమెంట్లో కానివ్వండి, అదేవిధంగా చలికాలంలో దుప్పట్లు, వేలాది దుప్పట్లు పంచారు. అలాంటి మంచి కార్యక్రమాలు ఎప్పుడు జరిగినా వాళ్ళు ముందుంటారు. ఈ ప్రజల ఆశీస్సులు, దీవెనలు ఈ ఇత్తిహాద్ టీంకి ఉండాలని చెప్పి తెలియజేసుకుంటున్నాము. ఇంత మంచి కార్యక్రమంలో మమ్మల్ని భాగస్వామ్యం చేసినందుకు ఇత్తిహాద్ టీంకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. దీనికి ముఖ్య అతిథిగా మా మిసెస్ డిప్యూటీ మేయర్ తహసీన్ కూడా పాల్గొనడం చాలా సంతోషం.
దీంట్లో మీతో పాటు ఎవరెవరు పాల్గొన్నారు?
ఇత్తిహాద్ టీం మొత్తము వాళ్ళు ఒకటే, వాళ్ళకి పేర్లు వాళ్ళకి ఇష్టం ఉండదు. మనం అందరం ఒకటే.
ఒక సేవా సంస్థ ఇది.
అలాగుంటది. వాళ్ళే ముందుకు వచ్చి మా పేరు పెట్టండి అనే ఉద్దేశం ఏముండదు వాళ్ళకి. పేదలకి మన తరపున ఏమైనా సాయం చేయాలని చెప్పే ఉద్దేశం తప్ప.
సో ఈ వేసవి కాలంలో ఈ గొడుగులు, జంబో గొడుగులు ఎన్ని ఇచ్చింటారు సుమారు?
ఒక 50 దాకా పంచుతున్నారు ఈ రోజు.
50. ఎక్కడెక్కడ?
అవసరం పడిన వాళ్ళకి మళ్ళీ నెక్స్ట్.
మన నెల్లూరులోనైనా, అవతల జిల్లాల్లో కూడా, డిస్ట్రిక్ట్ లో కూడా ఇస్తున్నారా?
మన ఇప్పుడు నెల్లూరులో పంచుతున్నారు. గూడూరులో కూడా వాళ్ళ టీం సభ్యులు ఉన్నారు. వాళ్ళందరూ అక్కడ కూడా స్టార్ట్ చేయలేదు, తొందరలో స్టార్ట్ చేస్తారు.
ప్రతి వేసవి కాలంలో ఇది జరుగుద్దా?
ఒక్కొక్క కార్యక్రమం వినూత్నంగా చేస్తుంటారు. ఇది ఫస్ట్ టైం. వాళ్ళు చలికాలంలో దుప్పట్లు అవన్నీ పంచుతుంటారు. పేదలకి నిత్యావసర వస్తువులు కూడా సాయం చేస్తుంటారు. కిట్లు, రంజాన్ నెలలో కిట్లు కూడా పంచుతారు.
రంజాన్ నెలలో ఫుడ్కి సంబంధించిన కిట్లు కూడా పంచుతారు. మీరు ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు మీ ఫీలింగ్ ఎలా ఉంది?
చాలా సంతోషం ఉంది. ఏదంటే ఏదో ఒక కార్యక్రమం పోతుంటాం, ఇలాంటి మంచి కార్యక్రమాలు, ప్రజలకి సేవ చేసే కార్యక్రమంలో మమ్మల్ని భాగస్వామ్యం చేసినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
Thank you so much.
Like, share, subscribe. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching this video.